అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై 31వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా నిన్నటి దినాన యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మీయ ఐక్యతకు ఆయన చూపించినటువంటి ఆ మాదిరి, వేటి వేటిలో ఆయన మాదిరిని చూపించి ఉంటా ఉన్నాడో అవి మనం నిన్నటి దినాన చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఔన్నత్యాన్ని మనం ఈరోజు చూడబోతా ఉన్నాం. ఆయన ఎందు నిమిత్తమై అంత గొప్పవాడుగా ఎంచబడతా ఉన్నాడు, అట్లాగే ఆయన యొక్క ఔన్నత్యమును బట్టి, అంటే దానికి మూలమేమిటి, దాన్ని బట్టి మనము చేయవలసినటువంటి, కలిగి ఉండవలసినటువంటి ఆ ప్రవర్తన ఏమిటి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనము చూడబోతా ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుంచి 11వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ 9వ వచనం నుండి, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, ఇక్కడ మనము గమనించినట్లయితే అందుచేతను అంటే ఎందుచేతను, ఇక్కడ ఆ పై వచనాల్లో మనం చూసినటువంటి విషయాలు ఏవైతే ఉంటా ఉన్నాయో, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని చెబుతూ, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి అని చెప్పి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని బాగే ఇవన్నీ చెబుతూ, మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అంటే ఇది చెప్పిన తర్వాత ఈ కారణము చేత అని చెప్పబడము మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయన చూపించినటువంటి ఆ మాదిరి ఏదైతే ఉందో దాని కారణము చేత అని చెబుతూ అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ మనము గ్రహించు వారమై ఉన్నాము. అందుచేత పరలోకమందున్న వారిలోను, భూమి మీద ఉన్న వారిలోను, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు. అక్కడ మొదటగా మనం గ్రహించాల్సినటువంటి విషయము, మొదటి కోణములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన హెచ్చించబడినటువంటి విధానము, ఆ తర్వాత ఆయన ఎందు నిమిత్తమై హెచ్చించబడ్డాడో మొదటిది మనం చూడబోతా ఉన్నాం. ఆ తర్వాత ఆయన హెచ్చించబడినటువంటి దానికి ఇస్తున్నటువంటి ఆ బిరుదు ఏమిటి, ఆ తర్వాత ఆయన హెచ్చించబడుతున్నటువంటి దానికి, ఆయన ఔన్నత్యాన్ని బట్టి మానవుని ప్రతిస్పందన ఏమై ఉండాలి అనేటటువంటి విషయాన్ని అక్కడ మనం చూడబోతా ఉన్నాం. మొదటగా మనం ఇక్కడ చూసినట్లయితే ఆ 11వ వచనం చివరి భాగంలో దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. అంటే ఇక్కడ మనం మొదట చూడవలసినటువంటి విషయం, అందుచేత, ఎందుచేతో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం, ఆయన చూపించినటువంటి మాదిరి ఏదైతే ఉందో అందుచేత అని చెబుతూ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఔన్నత్యాన్ని బట్టి అక్కడ దేవుడు ఏం చేశాడండి, ఆయనను అధికంగా హెచ్చించి. For this reason God highly exalted him అంటున్నాడు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయము, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చూపించినటువంటి విధేయత, తగ్గింపు ఇక్కడ మనం గ్రహించినట్లయితే ఇందుచేత కాదా యేసుక్రీస్తు ప్రభువారు అధికంగా హెచ్చించబడింది. ఈ విషయాలను స్పష్టంగా మనం గుర్తించాలి. అధికముగా హెచ్చించి, ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడును. ఈ మాటలన్నీ కూడా మనం గ్రహించినట్లయితే ఈనాడు ఇప్పుడు మనం గ్రహించాల్సినటువంటి విషయము, the reason for his exaltation, యేసుక్రీస్తు ప్రభువారి ఔన్నత్యానికి గల మూలము, the source, కారణము ఏమై ఉంటుందో ఇక్కడ మనం గ్రహించాలి. అంటే ఆల్రెడీ మనం చూసినటువంటి నిన్నటి దినాన విషయాలే ఇక్కడ క్లియర్గా ఆయన యొక్క ఎగ్జాల్టేషన్కి, ఆయన యొక్క ఔన్నత్యానికి కారణమై ఉంటుంది. అది ఇక్కడ మనం గ్రహించినట్లయితే అక్కడ ఆయనకి ఇవ్వబడుతున్నటువంటి టైటిల్ అక్కడ మనం చూసినట్లయితే ప్రతి నామమున కన్నా పైనామము ఆయనకు అనుగ్రహించబడింది. అక్కడ మనం స్పష్టంగా గుర్తించినట్లయితే the name which is above every name, అదండి ఇక్కడ ఇవ్వబడుతున్నటువంటి అన్ని నామముల కన్నా పైనామము అనేటటువంటి పాట మనం ఏదైతే పాడుతూ ఉంటామో అది ఈ వచనము నుండి తీసుకొని పాడబడింది కాదా? ఈనాడు మనం గ్రహించినట్లయితే స్పష్టముగా ఆయన చేసినటువంటి ఆ సిలువ కార్యమును బట్టి కాదా ప్రపంచంలోని ఆ శాస్త్రవేత్తలు లేకపోతే ఆ ప్రపంచంలోని చరిత్రకారులందరూ కూర్చున్నప్పుడు ఆ క్యాలెండర్ను ఏ విధముగా విభాగించాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు అందరూ వారి కోసము వారు బ్రతికారు, కానీ కేవలం యేసుక్రీస్తు ప్రభు వారొక్కరే సమస్త మానవాళి యొక్క పాప ప్రక్షాళన కోసము ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు కాబట్టి కాదా క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని విభాగింపబడము? ఈ విషయాన్ని ఆలోచన. అందుకనే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నది, అన్ని నామముల కన్నా పైనామము అని ఆయనకు అక్కడ ఆ బిరుదు ఇవ్వబడుతున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎటువంటి వాడై ఉంటా ఉన్నాడు, ఆయన చేసినటువంటి కార్యం ఏమిటి, ఇవన్నీ ఒక స్పృహ కలిగి నీవు ఆరాధింపబద్ధులవై ఉంటా ఉన్నావు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇవి గమనిస్తూ మనం అంటే ఆయన యొక్క ఔన్నత్యానికి గల మూలమేమిటో మనం చూస్తూ ఉన్నాం. అందుకు గాను ఆయనకి ఇవ్వబడుతున్నటువంటి బిరుదు అన్ని నామముల కన్నా పైనామము అని చెప్పబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మిగిలి ఉంటున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, what should be the response to the Christ exaltation? క్రీస్తు యొక్క ఔన్నత్యానికి ఈనాడు ప్రతివానికి ఉండవలసినటువంటి ప్రతిస్పందన ఏమిటై ఉంటుంది? ఈ విషయాన్ని గమనిస్తూ ఒకవేళ ప్రశ్న వేసుకుంటే ఈ పాయింట్లో, what is your response? నీ ప్రతిస్పందన ఏమిటి? అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, భూమి మీద ఉన్న వారిలో కానీ భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును ఏసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును. అంటే ప్రతివాని మోకాలు వంగునట్లును, ప్రతివాని నాలుక యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాం. అంటే ఇక్కడ కేవలము మానవుని నుండి మిగిలినటువంటి ప్రతిస్పందన ఏదైతే ఉంటుందో, this third part, అంటే యేసుక్రీస్తు ప్రభు వారి ఔన్నత్యానికి గల మూలము, it has already been executed, అంటే అది ఆల్రెడీ జరిగిపోయి ఉంటా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి ఔన్నత్యానికి ఇవ్వబడినటువంటి బిరుదు అన్ని నామముల కన్నా పైన, అది ఆల్రెడీ జరిగిపోయి ఉంది. The only left part, అంటే మిగిలిపోయినటువంటి భాగం ఏదైతే ఉంటుందో, the human response in this context, అంటే మానవుని ప్రతిస్పందన ప్రతిసారి వివాదాస్పదమే.
ఎందుకనంటే ఇక్కడ ఆయన యొక్క ఔన్నత్యము it has already been done. ఆయన ఎగ్జాల్టేషన్ అది ఆల్రెడీ జరిగిపోయి ఉంటుంది. ఆయన యొక్క బిరుదు అది ఆల్రెడీ ఇచ్చివేయబడి ఉంటుంది. కానీ ఇక్కడ హ్యూమన్ రెస్పాన్స్ ఏదైతే ఉంటుందో అది ప్రతిసారి మిగిలిపోతూ ఉంటుంది. ఎందుకు మిగిలిపోతూ ఉంటుంది? ఈ విషయాన్ని ఇక్కడ మనం అంటే మానవుని యొక్క ఆలోచన విధానం ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ లోకపరమైనటువంటి విషయాలు దేవుని వైపు తిరగకుండా ఆయనను ప్రతిసారి కూడా అణిచివేయబడుతుండడం మనం ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ఈ విషయాలను ఆలోచిస్తే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం గుర్తించినట్లయితే ప్రతివాని మోకాలు యేసునామములో వంగడము, అట్లాగే ఆయన యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవడము. అయితే ఈ పాయింట్లో గమనించాల్సినటువంటి విషయము, ప్రతివాని అని చెప్పబడడం వెనకాల అర్థమును, ఆ ప్రతివానిలో నీవుంటా ఉన్నావా అనేటటువంటి ప్రశ్నను నీవు ఇక్కడ గ్రహించాలి. అంటే నీవు ఆయన ఎదుట ప్రతి విషయంలోనూ are you able to surrender to him? Are you able to submit to him? ఇక్కడ ఏదో అలంకారప్రాయంగా ఈ మాట చెప్పబడడం లేదండి. ప్రతి వాని మోకాలు వంగడం అనేటటువంటి మాట ఇక్కడ మనం గ్రహించినట్లయితే, ఇది ఇంకా మనము కూలంకుషంగా అర్థము చేసుకునగలిగితే, ప్రతి పరిస్థితిలోనూ, in every aspect of your situations, ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకో. అంటే నాకు దేవుడు సహాయం చేసినప్పుడు నేను వంగుతాను, లేకపోతే నాకు పరిస్థితుల్లో ప్రతికూలంగా వెళ్తున్నప్పుడు నేను సబ్మిట్ చేసుకోలేను, సరెండర్ చేసుకోలేను అనేటటువంటి విషయం కాదు. You have to submit and surrender in every situation. ప్రతి పరిస్థితుల్లోనూ, అది మనకు ప్రతికూలంగా ఉన్నా అనుకూలంగా ఉన్నా, ఇట్ అంటే మనము దేవునికి కలిగి ఉండవలసినటువంటి ఆ ప్రతిస్పందన, it should not depend on situations, it should be irrespective of situation. పరిస్థితులను అధిగమించి మనము దేవుని ఎదుట సరెండర్ చేసుకోవాల్సినటువంటి అవసరం. అప్పుడు కాదా నిజముగా ఆయన ఎదుట నీవు వంగుతున్నట్లు? నీ నాలుక ఆయనను మనం ఏం చేస్తామంటే ఆ ద్వంద్వ స్వభావము, అక్కడ ప్రకటన గ్రంథములో ఆ నులివెచ్చని స్థితి అని ఒక సంఘం విషయంలో ఏ విధంగా చెప్పబడుతుందో అందుకు కాదా అంటే ఒక పక్కన మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం, మరొక పక్కన దేవుని యందు భక్తిని ఆ యాక్ట్ చేస్తూ ఉంటాము, ప్రదర్శించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాదు, కాదు, కాదు. ఇక్కడ స్పష్టంగా గ్రహించాల్సినటువంటి ఆయన క్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకున్నావంటే in every situation of your life he should be your Lord అంతే. ఆలోచించండి, అపోజిట్ పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించేటటువంటి ఆ క్రమంలో ఆ వెలుగు ఆయనను దర్శించినప్పుడు దమస్కు మార్గంలో he just knelt down. ప్రభువా నీవెవడవని అడిగాడు. ఆ తర్వాత ప్రభువా నేనేమి చేయాలని అడిగాడు. అంటే అప్పటి వరకు తన మార్గంలో తాను పరిగెత్తుతా ఉంటే he knelt there, అక్కడ ఆయన మోకరించి ప్రభువా అని అక్కడే ఒప్పుకున్నాడు. నేనేమి చేయాలని ఆయన అడుగుతా ఉన్నాడు. ఆలోచించాలి. అంటే ఆ పౌలు గారు తాను వ్యక్తిగతంగా తన జీవితంలో అనుభవించినటువంటి విషయాన్నే ఇక్కడ మాటల రూపంలో మనకు అందిస్తాం. అంటే ఇంత మూర్ఖత్వంలో పోతున్నటువంటి పౌలుయే ఆ విధముగా ఒప్పుకొనగలిగినప్పుడు నీవింకా ఆయన యొద్దకు రావడానికి గల అడ్డంకి ఏమి? అల్టిమేట్గా ఈ human response what it should be led to, అంటే ఈ మానవ ప్రతిస్పందన అది ఎక్కడికి దారి తీయాలి అని అంటే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట తండ్రి అయిన దేవుని మహిమార్థమై అంటున్నాడు. అంటే for the glory of God. ఈ విషయాన్ని మనం గుర్తించాలి మన జీవితాల్లో ఏది మనము చేసినప్పటికీ కూడా. అందుకని కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో అంటాడు, మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకే చేయుడి. ఆలోచించాలి ఈ మాట. అంటే it should be for the glory of God. That should be the ultimate goal in our lives. అంతిమంగా మన జీవిత లక్ష్యం ఏమై ఉండాలి? నేను ఏమి చేసినా కూడా ఈ లోకముల దేవుడు మహిమపరచబడాలి. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. అంటే ఆయన దేనికి మూలమై ఉంటా ఉన్నాడు, ఆయన యొక్క ఔన్నత్యానికి మూలమేమిటి, ఆ బిరుదు ఏమిటి నువ్వు గ్రహించినప్పుడు దానికి అనుకూలమైనటువంటి ప్రతిస్పందన నీవు కలిగి ఉన్నప్పుడు కాదా? అంటే మీరు ఆలోచించండి, ఈ పౌలు జీవితాన్ని బట్టి దేవుడు ఎంతగా మహిమపరచబడ్డాడు విషయాన్ని మనం ఆలోచించాలి. కాబట్టి ఈ పాయింట్లో మనం గ్రహించినట్లయితే ఆయన ఎదుట నీవు వంగగలిగినప్పుడు, అంటే అన్ని సిచ్యువేషన్స్లో నీవు సబ్మిట్ చేసుకోగలిగినప్పుడు, ఆయనే ప్రభు అని నువ్వు అన్ని సిచ్యువేషన్స్లో డిపెండ్ కాగలిగినప్పుడు, అప్పుడు కాదా నీ జీవితం ద్వారా దేవుడు మహిమపరచబడేది.
కాబట్టి ఆయనను మహిమపరిచే విధముగా నీవు జీవించగలుగుతా ఉన్నావు. ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవ, అయ్యా, ఇక్కడ మేము గ్రహించినటువంటి విషయం, నీ ఔన్నత్యము ఈనాడు మాకు ఒక పెను సవాలుగా మిగులుతా ఉంది. అయ్యా, నీవు నీ యొక్క సిలువ కార్యము చేత తండ్రి దేవా, మమ్ములను తండ్రి దేవా, ఒక అయా తాడు బొంగరములైనటువంటి మా జీవితాలకు తండ్రి దేవా ఒక చక్కనైనటువంటి మార్గాన్ని నిర్దేశించి ఉంటున్నారు. అయ్యా, ఆ మార్గంలో కేవలం ఒకటే మాట ఇక్కడ, యేసుక్రీస్తుని నీ యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకుంటే చాలు, అయ్యా రక్షించబడును. అయ్యా, ఒక్క పాయింట్లో తండ్రి దేవా ఇక్కడ మేము గమనించినట్లయితే, ఎవరైనా ఈ మాట వింటున్నటువంటి ఈ ఒక్క మాట పలకడము దూరములో నీకు ఉంటున్నట్లుగా వారు గుర్తించడాన్ని మీ కృపలో భద్రపరచు. అయ్యా, నిజముగా తండ్రి, అయ్యా మేము మీకు పూర్తిగా సమర్పించుకున్నప్పుడే మా జీవితాల ద్వారా నీవు మహిమపరచబడేది. మేము పౌలు యొక్క జీవితం ద్వారా స్పష్టంగా మేము చూస్తాం ఎంతగా మీరు మహిమపరచబడ్డారు తండ్రి. అయ్యా, మా జీవిత అంతిమ లక్ష్యం it should be for your glory. నీ యొక్క మహిమ కొరకు మేము ఈ లోకంలో జీవించడానికి మీ కృపను మాకు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.